ఎప్పటికప్పుడు సరికొత్త కథనాలతో మీ ముందుకు జర్నలిజం టీవీకి స్వాగతం సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా మలేరియా అధికారిని హుసేన్ సమ్మ సందర్శించారు ఆశా కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు గ్రామాల్లో లార్వా సర్వే చేపట్టాలని సూచించారు వర్షాకాలం నేపథ్యంలో గ్రామాలలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు జ్వరాలపై ఆశా కార్యకర్తలు ప్రజలకు అవగాహన కల్పించాలని తెలియజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాల నేపథ్యంలో ప్రజలు నివాసాలు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పేర్కొన్నారు మలేరియా పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీనివాసల రెడ్డి సబ్ యూనిట్ ఆఫీసర్ భాషా జలీల్ మాధవ తదితరులు పాల్గొన్నారు ట్యూస్డే వచ్చేసి డే మీటింగ్ జరుగుతుంది అందువల్ల మనం ఈ మీటింగ్ అటెండ్ అయ్యి వాళ్ళకి వర్షం ఇన్స్ట్రక్షన్స్ మన ఎన్వీబీటీసీ ప్రోగ్రామ్స్ గురించి ఫీల్డ్ లెవెల్లో ఏమేమి యాక్టివిటీస్ ఇంప్లిమెంట్ చేయాలి దానిపైన మనం రివ్యూ చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము కాబట్టి ప్రస్తుతం వర్షాకాలము వర్షాకాలంలో మనకి మలేరియా డెంగ్యూ చికెన్ గుడ్డ జ్వరాలు ఎక్కువగా ప్రబరేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా మన సంఘం ప్రజలందరూ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి నిల్వ లేకుండా చూసుకోవాలి ఒకవేళ నీరు అవసరమైతే కానీ వాటిపైన మూతలు చేయడం తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి మలేరియా దోమల వలన మలేరియా డెంగ్యూ చీర అలాగే ఫైలేరియా జపనీస్ సపరేట్ లాంటి జూరాలు రాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన ఇంటి పరిసరాల్లో బ్రీడింగ్ ప్లేసెస్ లారో బ్రీడింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం వాటి రిమూవ్ చేసుకోవాలి వాటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి నీరు నిల్వ లేకుండా చూసుకోవడంతో పాటు మన ఇంటి చుట్టుపక్కల పగిలిపోయినటువంటి సీసాలు కానివ్వండి డ్రమ్ములు కానివ్వండి తొట్లు నెక్స్ట్ అలాగే కొబ్బరి బాండాలు టైర్స్ రోడ్లు ఇలాంటివన్నీ కూడా లారో బీడింగ్ అయ్యే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటన్నిటిని కూడా మన ఇంటి పరిసరాలు లేకుండా చూసుకోవాలి పాటు కూడా మనము ఏదైనా ఫీవర్ లక్షణాలు ఏదైనా ఉన్నట్లయితే మన సమీపంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రానికి సంప్రదించినట్లయితే అక్కడ మీకు కావాల్సినటువంటి టెస్టింగ్ కానివ్వండి ట్రీట్మెంట్ కానీ ఉచితంగా చేయబడడం జరుగుతుంది అదేవిధంగా మనం వారం సరైన కనీసము ఇంట్లో ఉన్నటువంటి నీటి కూడా పడబోసి తర్వాత ఫ్రెష్గా నింపుకోవడం వల్ల మనకు దోమలు నిధి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి మీకు ఇంటికి వచ్చినటువంటి ఆశా ఏఎంస్ కానివ్వండి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు పాటించి చేసినట్లయితే అయినా ఎవరు కూడా ఈ వర్షాకాలంలో దోమల వల్ల కలిగే వ్యాధులకు గురి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది థ్యాంక్ యూ